ఆశలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించాలి. పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలి. సెలవులు ప్రకటించి పని భారం తగ్గించాలి. ఇన్సూరెన్సు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రమోషన్ తదితర సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన బస్సు జాతా మంచిర్యాలకు చేరుకుంది. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆశా వర్కర్సు రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి మాట్లాడుతూ ఎన్హెచ్ఎంలో భాగంగా పంతొమ్మిదేండ్ల నుంచి పేదలకు ఆశా వర్కర్లు వైద్య సేవలు అందిస్తున్నారని గుర్తు చేశారు. ఇన్నేళ్ల నుంచి పనిచేస్తున్న వారికి నేటికి ఫిక్స్డ్ వేతనం, కనీస సౌకర్యాలు లేవని వాపోయారు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తామని, వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు విస్మరిస్తున్నదని విమర్శించారు. గత ప్రభుత్వం ఇచ్చిన సమ్మె హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని పోరాటాలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం సరికాదన్నారు. అన్ని జిల్లాల్లో ఈ బస్సు జాత నిర్వహించి ప్రజలకు తమ సమస్యలు తెలియజేసే విధంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు.
నిర్ణయించింది. దానికోసం కూడా మనము కమిషనర్ పోటీలో ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, మనకు ఇవ్వాలి, మన పక్క రాష్ట్రంలో ఇస్తున్నారని చెప్పేసి. కానీ ఇంతవరకు
ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున హాజరు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మన సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు ఐదు వేల ఫిక్స్డ్ వేతనం వేస్తాము, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తాము, ఆశాలు చేసే పనికి పారితోషికం సరిపోను రావడం లేదని చెప్పిన నాయకులు ఇప్పుడు మీరు కూడా అందరూ ఇప్పటి వరకు వెయిట్ చేసిన మార్నింగ్ నుండి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన వెయిట్ చేయాలి, ఇది మన కోసం, మన ప్రాబ్లం.
ఆశా వర్కర్ల బస్సు జాత దాని పేరే. నిన్ననే నిర్మల్ జిల్లాలో ప్రారంభించాం. నిర్మల్ తర్వాత ఆదిలాబాద్, ఉదయం కొమరం భీం చూసుకొని ఇప్పుడు మంచిర్యాల మీ దగ్గరికి వచ్చాం. ఈ జాత ఈ నెల నిన్న అంటే డిసెంబర్ పదిహేనున ప్రారంభమై మొత్తం రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు తిరిగి డిసెంబర్ ముప్పై ఒకటిన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద పెద్ద బహిరంగ సభతో ముగిస్తుంది. అంటే మొత్తం అన్ని జిల్లాలలో ఆశా వర్కర్లను కలిసి సభలు పెట్టి ఈ ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ముప్పై ఒకటిన మనం ముగింపు చేస్తున్నాం. పదిహేడు రోజులు ఈ జాత కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఈ జాత దేనికోసం పెట్టాం మనం? రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, మనం అనేక సంవత్సరాల నుంచి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని పోరాటాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఫిక్స్డ్ వేతనం, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఫిక్స్డ్ వేతనం.
ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలకు పెంచాలి. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో మన డిమాండ్. అందుకని ఇప్పుడు ఈ బస్సు జాతా ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు మళ్ళీ ఈరోజు ప్రారంభమైనాయి. ఈ మధ్యనే ఒకరోజు జరిపి మధ్యలో వాయిదా వేశారు, ఈరోజు ప్రారంభించారు. ప్రారంభించిన వెంటనే మనము డిసెంబర్ పదిన చలో హైదరాబాద్ కూడా నిర్వహించాం. కోటి కోటి దగ్గర ధర్నా చేశాం. అంటే ఆ ధర్నా సందర్భంగా కూడా చెప్పాం, మన ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు వెంటనే నిర్ణయం చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం అని. అందుకని ఈ జాతర సందర్భంగా ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. సంవత్సరం పూర్తయిన సందర్భంగా మా ప్రజాపాలన పూర్తయి సంవత్సరం పూర్తయింది కాబట్టి విజయోత్సవ సభలు జరపండి అని రాష్ట్రమంతా జరిపారు. ఇదే సందర్భంగా మనమేం అడుగుతున్నామంటే, అధికారంలోకి ప్రభుత్వం రాకముందుకు, ఈ పార్టీ రాకముందుకు సంవత్సరం క్రితం మేము పోరాటంలో ఉన్నప్పుడు, సమ్మెలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు మా దగ్గరికి వచ్చి అనేక హామీలు ఇచ్చారు. ఫిక్స్డ్ వేతనం ఇస్తామన్నారు, వేతనాలు పెంచుతామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామని మేనిఫెస్టోలో రాశారు. మరి సంవత్సర కాలంలో అనేక సార్లు మేము విజ్ఞప్తులు చేశాం, పోరాటాలు చేశాం, ధర్నాలు చేశాం, నిరసనలు తెలియజేశాం, హైదరాబాద్కు వచ్చాం. మరి సంవత్సరం పూర్తయినా మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయలేదు. మరి సంవత్సర కాలం మేము ఎదురు చూస్తున్నాం, ఇంకా ఎదురు చూసే ఓపిక మాకు లేదు. అందుకని ఈరోజు ప్రారంభమైన శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు అసెంబ్లీలో ప్రకటించాలనేసి మనం ఈ జాతర సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మనం సంవత్సరం క్రితమే పోరాటం వాళ్ళు అంటున్నారు, మేము వచ్చే సంవత్సరమే అయింది కదా అనేసి. మనం అంటున్నాం, సంవత్సరం క్రితమే మేము ఆకలితో ఉన్నాం, సంవత్సరం క్రితమే మేము పోరాటం చేశాం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు ఫిక్స్డ్ వేతనం లేదని, ఫిక్స్డ్ వేతనం కావాలని పదిహేను రోజులు పనులన్నీ బంద్ చేసి నిరవధిక సమ్మె చేశాం. నిరవధిక సమ్మె అంటే అర్థం ఏంటిది? పనులన్నీ బంద్ చేసి రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలియజేయడం అంటే అర్థం ఏంటిది? అన్ని పోరాటాలు అయిపోయి ఇక ఇదే అంతిమ పోరాటం అని రోడ్డు మీదకి రావడం.
అంటే ఇప్పటికే మేము అనేక సమస్యలతో ఉన్నాం, ఆకలితో ఉన్నాం. ఇక మేము మాకు ఓపిక లేదు, భరించే శక్తి లేదు, ఫిక్స్డ్ వేతనం చేయాల్సిందే అనేసి మనం రోడ్డు మీదకి వచ్చాం. అంటే సంవత్సరం క్రితమే మనము అంత బాధతో ఉన్నాం. ఆ తర్వాత సంవత్సర కాలం మనము ఎదురు చూస్తున్నాం. మరి ఇంకెంత కాలం ఓపిక పట్టాలనేసి ఈరోజు మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. సంవత్సరం క్రితం పోరాటం చూడాలి కదా, మీరే కదా టెంట్ల కిందకు వచ్చారు, సమ్మెలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆశలను మోసం చేస్తుంది, మాకు ఓట్లేయండి, మమ్మల్ని గెలిపించండి, మాకు అధికారం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ కంటే మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం, మంచి సౌకర్యాలు కల్పిస్తాం, మా పాలన బాగుంటుంది అనేసి హామీలు ఇచ్చింది మీరే కదా అనేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అందుకని సంవత్సరమే కదా అంటే.